సరే, SSC CGL Tier 1 2025 ఫలితాల గురించి మీరు తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం. మీకు తెలిసే ఉంటుంది, ఇది స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అంటే SSC నిర్వహించే కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్. ఇప్పుడు ఎందుకంత టెన్షన్ అంటే, దాదాపు 14,500కు పైగా ప్రభుత్వ ఉద్యోగాల దీని ద్వారా భర్తీ కాబోతున్నాయి. అందుకే లక్షలాది మంది అభ్యర్థులు చాలా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మొదటి విషయం, రిజల్ట్స్ రాగానే మీ స్కోర్ కార్డ్, మెరిట్ లిస్ట్ ఇంకా కటాఫ్ మార్కుల కోసం నేరుగా అఫీషియల్ వెబ్సైట్ ssc.gov.inకే వెళ్ళండి. ఇది చాలా ముఖ్యం, వేరే ఏ సైట్లను నమ్మద్దు. ఇక రెండవది, పరీక్షలు సెప్టెంబర్లో పూర్తయ్యాయి కదా, కానీ అక్టోబర్లో కొంతమందికి మళ్లీ రీ ఎగ్జామ్ పెట్టారు. సో దీనివల్ల రిజల్ట్స్ రావడానికి కొంచెం ఆలస్యం కావచ్చు. అంతేకాదు, ఇది కటాఫ్ మార్కుల మీద కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది, గమనించాలి. ఇక చివరిగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే, ఖాళీలు ఎక్కువగా ఉన్నా కూడా పోటీ మాత్రం మామూలుగా లేదు, చాలా టఫ్గా ఉంది. అందుకే జస్ట్ పాస్ అవ్వడం కాదు, ఆ కటాఫ్ మార్కుల్ని దాటడమే ఇక్కడ అసలైన ఛాలెంజ్. సో ఒక్క మాటలో చెప్పాలంటే, లక్షల మంది అభ్యర్థుల భవిష్యత్తును తేల్చే ఈ రిజల్ట్స్ కోసం ఎదురుచూపులు తప్పవు. ఇందులో అసలైన గెలుపో ఓటముల్ని నిర్ణయించేది ఆ కటాఫ్ మార్కులే.